Friends, welcome. ప్రత్యేకించి ప్రత్యేక ఉపాధ్యాయులు కావాలనుకునే మిత్రులందరికీ Yuva Academy స్వాగతం పలుకుతుంది. మీ ప్రయత్నంలో చేదోడు వాదోడుగా ఉంటూ మీ యొక్క లక్ష్యాన్ని సాధించే దిశగా మిమ్మల్ని గమ్య గమ్యాన్ని చేర్చేందుకు మా వంతుగా మీ తోడు నిలిచేందుకు వచ్చింది Yuva Academy. మీరు గతంలో చూసినట్లయితే తెలంగాణ స్పెషల్ డిఎస్సి కోచింగ్లో విజయ దుందుభి మోగించిన Yuva Academy. వీరు చూడండి, జిల్లా రాష్ట్ర ర్యాంకులు, జిల్లా ర్యాంకులు అన్నీ కూడా వీటితో పాటు యాప్ ద్వారా రెండు వందల యాభైకి పైగా ఉద్యోగాలు సాధింపడంలో సాధించడంలో తోడ్పడిన సంస్థ Yuva Academy ఇప్పుడు మీ ముందుకు రాబోతుంది. ఏపీ టెట్ డిఎస్సి లో మీరు విజయం సాధించాలంటే ఖచ్చితంగా ఈ వార్త మీ కొరకే. ఫ్రెండ్స్, మీ కొరకు Yuva Academy ప్రత్యేకంగా లైవ్ మెంటర్షిప్ ప్రోగ్రాం తీసుకొచ్చింది. అంటే నిత్యము నీ తోడుగా ఉంటుంది, నీకు ప్రత్యేకంగా ఒళ్ళో కూర్చుని పెట్టుకొని చదువు నేర్చే తల్లిలాగా, నిత్యం నీ వెంట ఉండే గురువులాగా మీ వెంట ఉంటూ మీలో లోపల సరిదిద్దుతూ మిమ్మల్ని నిత్యం ఉత్తేజపరుస్తూ మిమ్మల్ని గమ్యం వైపు నడిపించడానికి ముందుకొచ్చింది Yuva Academy live mentorship program పేరుతోటి. ఈ ఏపీ స్పెషల్ టెట్ అండ్ డిఎస్సిలో మిమ్మల్ని విజయం సాధించేలా కృషి చేయడమే మా వంతు. మీరు ఆశయం పెట్టుకోండి, మిమ్మల్ని ఫాలో కావండి, మిమ్మల్ని విజయ తీరాలకు తీర్చే చేర్చే బాధ్యత Yuva Academy తీసుకుంటుంది. ఫ్రెండ్స్, ఇమ్మీడియట్గా జాయిన్ కండి. లైవ్ మెంటర్షిప్ ప్రోగ్రాంలో డైలీ మీకు లైవ్ క్లాస్ ఉంటుంది. క్లాస్ కాగానే వదిలిపెట్టామండి. ఇమీడియట్గా నెక్స్ట్ డే మార్నింగ్ మీరు ఏ క్లాస్ విన్నారో దానికి సంబంధించి యాభై మార్కులతోటి ఒక టెస్ట్ నిర్వహించడం జరుగుతుంది. అంటే మీరు ఎంతవరకు నేర్చుకున్నారో, ఇంకేం ఏమే అంశాలు వెనుకబడ్డారు, మిమ్మల్ని మీరు తెలుసుకునే విధంగా ఇమ్మీడియట్గా టెస్ట్ ఉంటుంది. కాగానే ఒకవేళ ఇంకేమైనా మిస్ అయితే గతంలో నిన్న జరిగిన క్లాస్ యొక్క రికార్డెడ్ వీడియోలు మీరు యాప్లో మళ్ళీ ఎన్నిసార్లు అయినా ఎప్పుడైనా ఎక్కడున్నా ఏ స్థితిలో ఉన్నా మళ్ళీ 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 వినే అవకాశము కల్పిస్తుంది Yuva Academy. దీనివల్ల మీరు ప్రతి అంశం పైన క్షుణ్ణంగా అధ్యయనం చేయొచ్చు. పరిపూర్ణత సాధించేంత వరకు, దాని పట్టు సాధించే వరకు వీడియోను మళ్ళీ మళ్ళీ వినొచ్చు, మళ్ళీ మళ్ళీ టెస్ట్ రాయొచ్చు. మళ్ళీ నెక్స్ట్ క్లాసులో మీ యొక్క సందేహాలు నివృత్తి చేసుకోవడానికి సుమారు పన్నెండు మంది నిష్ణాతులైనటువంటి అధ్యాపకులు, అనుభవంతో కూడిన పన్నెండు మంది ఫ్యాకల్టీ తోటి, అంటే స్పెషలైజ్డ్ ఫ్యాకల్టీ, ఏ ప్రత్యేక అంశాల్లో ప్రత్యేక నిష్ణాతులైనటువంటి అభ్యర్థులు అధ్యాపకుల చేత మీకు మెంటర్షిప్ ఉంటుంది. మీ యొక్క సందేహ నివృత్తి చేస్తారు, క్లాసు లైవ్లో నిర్వహిస్తారు, డైలీ టెస్టులు ఉంటాయి. వీటన్నిటికీ ఫ్రెండ్స్ మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. గూగుల్ ప్లే స్టోర్ నుంచి Yuva Academy యొక్క యాప్ను డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్ నుండి. దాంట్లో కేవలం రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు కట్టి రిజిస్ట్రేషన్ చేసుకోండి. మీకు జీవితాంతము జీవితంలో స్థిరపడ్డ ఆనందాన్ని, విజయాన్ని సాధించడానికి మీరు వెచ్చించేది కేవలము నాలుగు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. మిత్రులారా, ఒక చీర కొంటే అయ్యే ఖరీదు, ఒక డ్రెస్ కొంటే అయ్యే ఖరీదు, ఒక నాలుగు సార్లు వేసి వదిలిపెట్టే డ్రెస్ కోసం ఈ రోజుల్లో ఐదు వేలు పదివేలు ఖర్చు పెడుతున్నాము. మిత్రులతో పార్టీ చేసుకుంటే పదివేలు పార్టీ ఖర్చు పెడుతున్నాము. కానీ నీ జీవితాన్ని నిలుపుకోవడానికి, నీ జీవితానికి అర్థం తీసుకురావడానికి మీరు పెట్టే ఖర్చు కేవలం రెండు నాలుగు వేల మూడు వందల రూపాయలు మాత్రమే. అది ఖర్చు కాదు, పెట్టుబడి. మీ జీవితాన్ని పట్ల మీరు సంకల్పం తీసుకోవడానికి వెచ్చించేటువంటి ఫీజు అనుకోండి. ఓకే, ఈ దీని ద్వారా మీరు ఏమి సబ్జెక్ట్ నేర్చుకుంటారు? టెట్, డిఎస్సి రెండు సబ్జెక్టులు నేర్చుకుంటారు. టెట్ సంబంధించినటువంటి లాంగ్వేజ్లు తెలుగు, ఇంగ్లీష్, సైకాలజీ సంబంధించిన అంశాలు and perspectives in education, current అఫైర్స్తో పాటు special subjects, H I hearing impairment కానీ, ఇంటలెక్చువల్ డిజబిలిటీ కానీ, visual impairment, special disability, A S D and multiple disorder అన్నీ, సిపి వంటి కోర్సులు అన్నీ కూడా ఈ సబ్జెక్టులో మీరు నేర్చుకుంటారు. ఫ్రెండ్స్, డౌన్లోడ్ చేసుకోండి యాప్, మొబైల్ యాప్.